ఈ నెల ఇరవై ఏడున హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరుగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించిన సభ పోస్టర్లను SANGAREDDY జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభను పండుగ వాతావరణంలో నిర్వహించబోతున్నట్లు SANGAREDDY జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు SANGAREDDY ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరావాలని ఆయన పిలుపునించారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, టీఎన్జీఓఎస్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు మామిళ్ల రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి, నాయకులు శివరాజ్ పాటిల్, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, విఠల్, మాజీ జడ్పీటీసీలు కొండల్ రెడ్డి, మనోహర్ గౌడ్, డాక్టర్ శ్రీహరి, పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ, మరి ఈరోజు గోడ ప్రతిని ఆవిష్కరించుకున్న సందర్భంలో ఒకటే నా విన్నపం, SANGAREDDY నాలుగు మండలాలు రెండు పట్టణాలకు సంబంధించి మనకిచ్చిన టార్గెట్ మనం పూర్తిగా వేలాదిగా తరలి వెళ్ళాలని, దానికి కార్యకర్తలను ఎక్కడ కూడా మరవద్దని, మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకం వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు చాలా తీక్షణంగా మాట్లాడుతున్న విషయం మనకు తెలుసు. ఏతల రేవంత్ రెడ్డి ఈరోజు అధోగతి పాలు చేసినటువంటి మన రాష్ట్రాన్ని మరి తిరిగి మనం బాగు చేసుకునే అవసరం ఉంది. దానిగాను KCR ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజు జరిగే బహిరంగ సభ మరి ఢిల్లీ ఢిల్లీ వరకు ఇక్కడ రాష్ట్రానికి నిద్రపట్టని పరిస్థితి ఉండాలని, ఆ రకంగా పెద్ద సంఖ్యలో మనం హాజరు కావాలని మనందరినీ విజ్ఞ మనందరితో విజ్ఞప్తి చేస్తాం.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ రాష్ట్ర సమితి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో రజతోత్సవ బహిరంగ సభను గౌరవ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు KCR గారి ఆదేశానుసారం, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నిర్దేశంతో మరి మన జిల్లా మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు పెద్దలు హరీష్ అన్న గారి నేతృత్వంలో, అలాగే మన SANGAREDDY శాసనసభ్యులు పూజ్యులు పెద్దలు గౌరవనీయులు అన్న చింతా ప్రభాకర్ అన్న గారి సూచనల మేరకు మరి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి వాడ నుంచి, ప్రతి పల్లె నుంచి, అలాగే ప్రతి వార్డు నుంచి ఈరోజు అన్ని తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి ఏ విధంగా అయితే ప్రజలు తరలి వస్తున్నారో దానికి ధీటుగా SANGAREDDY నియోజకవర్గ ప్రజలము కదిలి వెళ్ళాలని చెప్పి, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఏదీ రాదన్న వారికి మళ్ళీ పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో మనం చూపించినాం. మరి అలా తెలంగాణ అభివృద్ధి జరిగిందంటే KCR గారి హయాంలో పదేళ్ల కాలంలో ఏం జరిగిందో అదంతా ఇలా భారతదేశ వ్యాప్తంగా తెలుసు. కాబట్టి ఇలా అసాధ్యాన్ని సుసాధ్యం చేసినాం. ఇలా మరి ఎన్నో కార్యక్రమాలను చేసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అగ్రగామిగా మనం నిలిపినాం. మరి అదేవిధంగా ఇలా జరుగుతున్న అన్యాయాన్ని, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కాలంగా ఇలా ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని మరి చెప్పవలసిన అవసరం ఉన్నది. ఆ బహిరంగ సభ ద్వారా ఇలా యావత్ రాష్ట్రానికి అంత మనం చెప్పాలి. కాబట్టి పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి ఏదైతే సంఖ్యను గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఇస్తారో దానికి తగ్గకుండా ఇంకెక్కువనే అందరు తీసుకొని మనంతలో మనము శక్తి వంచన లేకుండా కృషి చేసి వెళ్ళాలని చెప్పి మన స్థానిక సంస్థలను బలోపేతం చేసుకోవాలంటే ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని విజయవంతం చేద్దామని తెలియజేస్తూ జై తెలంగాణ.
రేపు ఇరవై ఏడు ఏప్రిల్ రోజు వరంగల్లో పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ బహిరంగ సభ మరి పార్టీ అధినేత గౌరవ KCR గారి నాయకత్వంలో నిర్వహిస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు. హరీష్ అన్న మార్గదర్శనంలో జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ అన్న నాయకత్వంలో మరి కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లా నుంచి కూడా హరీష్ అన్న సూచించిన విధంగా టార్గెట్ పూర్తి చేసే విధంగా మరి మనం ఈరోజు కార్యకర్తలందరికీ కలుపుకొని ప్రభాకర్ నాయకత్వంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ పాలన మీద విసిగిపోయినటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయి తెలంగాణలోనే ఆలోచనతో ఉన్నారు. మరి ఎన్నికలు KCR గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను ప్రజానాయకుణ్ణి, ఈ ప్రభుత్వం పడేయాలనో ఏదో రకంగా ముఖ్యమంత్రి కావాలని ఆశ నాకు లేదు. తెలంగాణ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీతో ఎన్నిక చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా ఉన్నా, నా కోసం కాదు యుద్ధం, తెలంగాణ ప్రాంత ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి KCR గారు ప్రకటించి బహిరంగ సభ మరి మొన్నటిదాకా అసెంబ్లీలో హరీష్ అన్న, కేటీఆర్ ఇద్దరే సరిపోయింది. వీళ్ళు KCR రాడు బయటికి, KCR రాడు అంటా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇరవై ఏడు తారీఖు వస్తున్నాడు, కాచుకోండి అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళకి సవాల్ చేస్తా ఉన్నాం. మరి ప్రజలందరూ ఎలా మరి ఎప్పుడో ఉరుతలుగుతా ఉన్నారు, KCR గారు ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చూస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, కొత్తగా వచ్చినటువంటి కావచ్చు, అందరూ కూడా పాత కొత్త కార్యకర్తలు అందరూ మొన్నటిదాకా పనిచేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అంతా మాజీలు అయిపోయారు. అయినప్పటికీ ఏ ఒక్కరు చెక్కు చెదరకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ మరి బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలను ప్రజలలో తీసుకెళ్తూ ముందుకెళ్తున్నటువంటి నాయకత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరూ కూడా రేపు మన అసెంబ్లీకి ఎంతైతే టార్గెట్ ఇచ్చారో టార్గెట్ కంటే రెట్టింపు వచ్చే విధంగా ఉన్నారు. దయచేసి నాయకులకు కూడా మేము అందరూ విజ్ఞప్తి చేసినాం, ఎక్కడి వార్డులో అక్కడ, ఎక్కడి గ్రామంలో అక్కడ మరి బస్సులు ఏర్పాటు చేస్తా ఉన్నాడు ప్రభాకర్ అన్న. మరి ఆ బస్సులలో అందరూ తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున మరి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం అన్నింటిలో ఫెయిల్ అయింది మనందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. నిన్ననే ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ సభలో ఆయన మెప్పుకొందనికే మాట్లాడిండు. మరి తెలంగాణ మేము బీజేపీని రానియం, బీజేపీని తెలంగాణకు రానియం, వేరే రాష్ట్రాలకు రానియద్దని చెప్పినప్పుడు ఆయన పెట్టినటువంటి పేపర్లో కావచ్చు, కింద కామెంట్లను ఏం పెట్టారంటే, కొడుకా నువ్వు సగం ఇద్దరు పార్టీలకు ముఖ్యమంత్రి, నువ్వు బీజేపీ కాంగ్రెస్ సంబంధించిన ఉమ్మడి ముఖ్యమంత్రివి, అక్కడ మోడీతో మంచుకుంటావు, ఇక్కడ బండి సంజయ్తో మంచుకుంటావు, మరి అనవసరంగా ఎందుకు ప్రజలను తప్పుదో పట్టిస్తున్నావు అని చెప్పి వాళ్ళకు సంబంధించిన కార్యకర్తలు కూడా కామెంట్లు పెడతా ఉన్నారు. నీ ఎంపీ మహబూబ్నగర్ ఎంపీ బీజేపీ గెలిచింది, నువ్వు ప్రాతినిధ్యం వహించినటువంటి మాల్కాజ్గిరి బీజేపీ గెలిచింది, నువ్వు బీజేపీ మీద ఈడ మాట్లాడుతున్నావు గుజరాత్లో వచ్చి, తెలంగాణలో బీజేపీని పెంచడానికి కారణం నువ్వే అని చెప్పి ప్రజలందరూ కూడా ఇలా ఆలోచన చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీ జాతీయ పార్టీలు రెండు ఒకటే, ప్రాంతీయ పార్టీ లేకుండా చేయాలని ఆలోచనలు ముందుకు పోతున్న విషయం ప్రజలందరూ ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్లి ప్రభాకర్ నాయకత్వంలో మన కాన్స్టిట్యున్సీలో రేపు జరగబోయే ఎన్నికల్లో మున్సిపాలిటీలు రెండు, నాలుగు మండలాలు మనం గెలిచే విధంగా ఇప్పుడే ప్రజలను కార్మికులు చేసే విధంగా కార్యకర్తలు కూడా పనిచేయాలి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాల్లో ఫెయిల్ ఏ ఒక్క రంగంలో కాదు, అన్ని రంగాల్లో ఫెయిల్ అన్ని అబద్ధాలే. కాబట్టి ప్రతి విషయంలో మన ప్రజలు టీఆర్ఎస్ పార్టీ చూస్తా ఉన్నారు. మనందరం కూడా తప్పకుండా పెద్ద ఎత్తున తీసుకెళ్లి మళ్ళీ వచ్చే రాబోయే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పి కార్యకర్తలందరికీ కూడా మనవి చేస్తూ జై తెలంగాణ.
ఇరవై ఏడవ తేదీన జరగబోయే రజతోత్సవ వేడుకల్లో మరి పెద్ద ఎత్తున లక్షలాదిగా తరలుదాం, తెలంగాణ స్ఫూర్తిని చాటే విధంగా ఈ బహిరంగ సభలో పాల్గొందామని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హయాంలో అభివృద్ధి సంక్షేమం సమపాలలో ముందుకు వెళ్ళి దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరి మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధిలో సంక్షేమంలో అన్నిటిలో వెనుకబడేసి రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి తీసుకెళ్లిన రేవంత్ ప్రభుత్వానికి ఉన్న తేడాని ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. నిజంగా KCR గారే ముఖ్యమంత్రి కావాలి, తెలంగాణ రాష్ట్ర సమితే ప్రభుత్వంలో ఉంటే అందరూ అన్ని వర్గాల వారు అందరూ అభివృద్ధి సంక్షేమం అన్నింటిలో కూడా ముందంజలో ఉంటుంది అని ప్రజలు ఈరోజు అభిప్రాయంతో ఉన్నారు. మరి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ ఆవిర్భవించి మరి ప్రజలు కూడా సంఘటితంగా మళ్ళీ KCR గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పెద్ద ఎత్తున ఈ రజతోత్సవ మహాసభకి పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ, KCR గారి పిలుపు, కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో, మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అన్న చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వరంగల్ సభకి తరలి వెళ్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, KCR గారి నాయకత్వం.
SANGAREDdy ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా చింతా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడు తారీఖున జరిగే బహిరంగ సభకు పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈరోజు రెండు వేల ఒకటి నుంచి కూడా ఈ రోజు వరకు ఇరవై ఏడు తారీఖు వరకు ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభ ఏర్పాటు చేయాలని KCR గారు నిర్ణయించుకొని ఈ సందర్భంగా అప్పుడు పది సంవత్సరాల పాటు ఏదైతే గవర్నమెంట్లో చేసినటువంటి సేవలు బ్రహ్మాండంగా జరిగినటువంటి పరిస్థితి ఈరోజు పదిహేను నెలల కాలంలో ఏం జరిగిందన్న పబ్లిక్ గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు SANGAREDdy పట్టణం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ ప్రజలు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మన కార్యకర్తలందరూ కూడా వారిని కదిలించే తరుణంలో మనం సక్సెస్ అయ్యి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు SANGAREDdy ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లోని ఇరవై ఏడు తారీఖున జరగబోయే రజోత్సవ రజోత్సవ మా బహిరంగ సభ యొక్క పోస్టర్ను మన స్థానిక ఎమ్మెల్యే చింతాప్రభాకర్ ఆధ్వర్యంలో పోస్టర్ విడుదల చేయడం జరిగింది. దయచేసి SANGAREDdy నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి, పట్టణం నుంచి, మున్సిపాలిటీ నుంచి కూడా చాలామంది ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలి. ఎందుకంటే గతంలో మనము ఉద్యమం చేసి మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు వచ్చి పదిహేను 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 నెలలు అయింది. మనకు ప్రజలకు ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. దయచేసి ఈ యొక్క సభతోని గవర్నమెంట్ కూడా పడిపోవాలి, పడిపోతుంది కూడా. అందుకని దయచేసి మన SANGAREDdy నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రతి గ్రామంలో తన ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తన కష్టపడి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని లక్ష్యాలు తీసుకుని ఈ యొక్క రజోత్సవ కార్యక్రమ బహిరంగ సభను మనం విజయవంతం చేద్దామని చెప్పి మనం చేసుకుంటూ జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై.
ఏప్రిల్ నాడు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపు, KCR గారి పిలుపు మేరకు, హరీష్ రావు గారి పిలుపు మేరకు, చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో SANGAREDdy నియోజకవర్గం నుంచి అత్యధికమైనటువంటి కార్యకర్తలు, ప్రజలు వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటిదో తెలియజేసినటువంటి KCR గారు ఇంకా ప్రజల్లో ఉన్నారు. ప్రజలు ఆయన మాట ఎప్పుడూ చెదిరిపోదు. ఎందుకంటే రాష్ట్రాన్ని తెచ్చిండ్రు, సంక్షేమం తెచ్చిండ్రు, అభివృద్ధి చేసిండ్రు. దేశమే అతను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలు, అభివృద్ధి పథకాలను దేశం మొత్తం అవలంబిస్తున్నారు. కావున ఇప్పటికైనా ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో ఉంటుంది. అనుకోని కొన్ని కారణాల వల్ల ప్రజలు కొన్ని అనుకో కొన్ని రాంగ్ నిర్ణయాలు తీసుకొని అనుకోకుండా కొన్ని వాళ్ళకు అవకాశం ఇచ్చారు. కానీ అది వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ప్రజలు ఇప్పుడు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారు. అలా ఎలాంటి సందర్భం సందేహం లేదు. కనుక ఈ ఈ ఈ సభను విజయవంతం చేసి మన యొక్క ఏంటి సత్తాని నిరూపించుకోవాలి. కార్యకర్తలు గట్టిగా ప్రయత్నం చేసి ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తాను. Thank you.